మరితివయ్యా నీ పాటలు పాడెదనయ్యా దశ దిశలందు, నా ప్రాణము ఆగి పోయే వరకు పాడెదనయ్యా దశ దిశలందు, నా ఊపిరి ఆగి పోయే వరకు సావైన బ్రతుకైన ఆనందమే. తల్లి మరచిన మరువని దేవా, తండ్రి విడిచిన విడువని దేవా, ఏమని వర్ణింతును నీ ప్రేమను, ఏమని వివరింతును? వేకువనే నిన్ను వెదకెదను ప్రభు నీ నామము స్తుతించుటకు. చెల్లి, తమ్ముడు, బ్రదరు, ఒకసారి ఆలోచించు, ఒకసారి అర్థం చేసుకో. ప్రభు నీ కోసం మాట్లాడిన ప్రతి మాట ఉందా? మీరు భయం, దేవుని భయంతో ఉన్నావా? దేవుని భయం కలిగి జీవిస్తున్నావా? ఏది నీలో దేవుని భయం? యోబుకుంది భయము భక్తి, ఆశీర్వదించబడ్డాడు. కొర్నేలుకుంది భయము భక్తి, ఆశీర్వదించబడ్డాడు. రక్తస్రావ స్త్రీలో కనబడింది భయము భక్తి, ఆరోగ్యంతో నింపబడింది. అబ్రహాముకుంది భయము భక్తి, ఆశీర్వదించబడ్డాడు. యబ్బేజు భయము భక్తి ఉంది, ఆశీర్వదించబడ్డాడు. యాకోబు భయభక్తులతో ప్రార్థించి ఆశీర్వదించబడ్డాడు. ఈ మధ్యాహ్నం అమ్మా, అయ్యా, బ్రదర్, సిస్టర్లు, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని భయం నీకుందా? నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుని భయం, దేవుని భక్తి నీలో ఉంటే తప్పకుండా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన భయము, ఆయన భక్తి నీలో ఉండాలి బ్రదర్. ఆయన భక్తి, ఆయన భయం నీలో ఉండాలి సిస్టర్. అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు. అప్పుడే నువ్వు యెహోవా యందు భయము ఐశ్వర్యము తెచ్చిపెడతాది నీకు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగూ ఆశీర్వదించబడతారు.
అంటే ఆశీర్వాదం నాకు కావాలి, నేను ఆ భయంతో జీవిస్తాను, నాకు లోకంలో భయం వద్దు, దేవుని భయం నాకు కావాలి అన్న ఆలోచన నీకు వస్తే నిబ్బరంగా ధైర్యంగా నీ కుడి చేయి పైకెత్తవు. నీకోసం నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీలో ఉన్న భయభక్తులు బట్టి నువ్వు ఆశీర్వదించబడతావు. నీ కుడి చేయి పైకెత్తి ప్రార్థన చేయి, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రేమ నమ్మకమైన ప్రియుడా, రక్షకుడైన ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాను. మీ యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగో ఆశీర్వదించబడతారో మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆశీర్వదించబడిన యోబు కుటుంబాన్ని మా ముందు పెట్టారు. మాకు జ్ఞానం వచ్చినట్లు మీరు నేర్పించారు. మీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప నాకు మాకు దయచేయండి. చేతులెత్తిన వారి ప్రతి వారి తీర్మానాన్ని దీవించి వారి కుటుంబాన్ని వారిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. God bless you.